Hyderabad శివార్లోని నార్సింగిలో మరోసారి డ్రగ్స్ కలకలం రేపాయి. లావణ్య అనే ఒక యువతి నుంచి నాలుగు గ్రాముల ఎండీఎంఏని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆమెను అదుపులోకి తీసుకుని విచారించగా ఆమె టాలీవుడ్ కి చెందిన ఒక హీరో ప్రియురాలు అని తేలింది. సినీ ఇండస్ట్రీలో అనేక మందితో ఆమెకి పరిచయాలున్నట్టుగా అనుమానిస్తున్నారు అధికారులు. ప్రస్తుతం ఆమెకున్న లింకులపై కూపీ లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ ఆమె ఏ హీరో ప్రియురాలో తేల్చే పనిలో ఉన్నారు పోలీసులు. గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి నగరంలో ఆమె విక్రయిస్తున్నట్టుగా పోలీసులు వెల్లడించారు. ఆమెపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఇప్పటికే మోకిలా పియర్స్ డ్రగ్స్ కేసులో లావణ్య నిందితురాలుగా ఉంది. ప్రస్తుతం లావణ్యను రిమాండ్కి తరలించారు పోలీసులు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి డ్రగ్స్ నివారణపై ఫోకస్ పెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో డ్రగ్ ఫ్రీ తెలంగాణగా తీర్చిదిద్దేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఎక్కడికక్కడ విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. డ్రగ్స్ విక్రయిస్తూ ఎవరైనా పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఇప్పటికే రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఈ కేసులో ఎవరెవరి హస్తం ఉందో విచారణలో తేలుస్తు తేలుతుంది అని చెప్తున్నారు.
మన నార్సింగ్ పోలీసులు అదేవిధంగా ఎస్ఓటి పోలీసులు కలిసి ఒక మహిళ అంటే తను గా డ్రగ్తో ఉందని చెప్పి సమాచారం మేరకు ఆమెను అదుపులో తీసుకోగా ఒక నాలుగు గ్రాముల ఎండిఎంఏ స్వాధీనపరచుకోవడం జరిగింది. దాని వర్త్ వచ్చి ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉంటుంది. దీనిపై మనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇది ఇచ్చిన వ్యక్తులు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిందని మొత్తం కూడా చూస్తాము. ఓకే.